BEL TV యాజమాన్యం సోదరుడు వీటి ఆధ్వర్యంలో bel TV office inauguration చేసేందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఇప్పటి వరకు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఎన్నో కష్ట నష్టాలు పడి మరి మీడియా రంగంలో ఈ స్థాయికి ఎదగటము కళ్ళారా చూసినాం. భవిష్యత్తులో కూడా మరింత పైకి పైకి ఎదగాలని, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అన్ని రకాలుగా సపోర్ట్గా ఉండాలని, మా పార్టీగా ఒక అన్నగా ఖచ్చితంగా ఏ విషయంలో వీటికి అండదండగా ఉంటామని తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
బెల్ టీవీ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలకి, అదేవిధంగా యాజమాన్యం కేవీ టన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజుల్లో మీడియా అనే ఒక పదానికి చాలా రకాల అర్థాలు వస్తున్నాయి. దాదాపుగా మనక ప్రాంతాలలో ప్రతి పార్టీకి ఒక టీవీ, ప్రతి పార్టీకి కూడా ఒక పేపర్ ఉండడం జరిగింది. ఒకప్పుడు టీవీ చూడాలన్నా పేపర్ చూడాలన్నా చాలా సంతోషంగా ఉండేది. ఇప్పుడు ఎవరి వాయిస్ వినాలంటే ఆ ఛానల్ పెట్టుకోవాలి, ఎవరి వాయిస్ చదవాలి అంటే ఆ పేపర్ చదవాలి. అట్లా కాకుండా పేదరికంలో ఉన్నటువంటి ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఈ బెల్ టీవీ ఉండాలి అని చెప్పేసి, వాళ్ళ యొక్క కష్టాలను ఎక్స్పోజ్ చేసి న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పేసి వీటికి కూడా తెలియజేసుకుంటూ మీ అన్ని విధాలుగా వీటి గారికి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.